హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 7,230 కోట్లు పెండింగ్ బిల్లుల చెల్లింపులు వీరి అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు 9 నెలల్లోనే 7,230 కోట్లు చెల్లించాము. 20,637 కోట్లు బకాయిలు పెట్టిన గత ప్రభుత్వము. ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమే. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా వారికి బకాయిల చెల్లింపులు, సౌలభ్యాన్ని బట్టి మిగిలిన బకాయిల విడుదల. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 30% పెండింగ్ బిల్లుల చెల్లింపులు జరుగుతుంది. సో పిఎఫ్ క్లోజర్లు, మెచ్యూరిటీ, డెత్ క్లెయిమ్స్, లోన్స్ సొమ్ములు విడుదలైన నిధుల మేరకు క్రెడిట్ అవుతున్నాయండి. అకౌంట్స్ అయితే చెక్ చేయండి. సిపిఎస్ Employees కి కాంట్రిబ్యూషన్ ప్లస్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్తో కలిపి మ్యాచింగ్ గ్రాంట్స్ ప్రాన్ అకౌంట్లో జమ అవుతున్నవి చెక్ చేయండి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ మరియు గ్రాట్యుటీ అండ్ జిఐఎస్ మెచ్యూరిటీ సొమ్ములు కూడా జమ అవుతాయి. ఈరోజు కొంతమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిజంగా పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అయినటువంటి బిల్లులు 2023 ఏప్రిల్ ఫిబ్రవరి నుంచి పెండింగ్లో ఉన్నాయి. మినిమం 3 లక్షల నుంచి 15 లక్షల వరకు ఈరోజు ఏపీజీఎల్ఐ క్లోజర్లు అమౌంట్లు వారి ఖాతాల్లో జమ అయినవి. రిటైర్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు జెడ్పీపీఎఫ్ క్లోజర్ అమౌంట్లు మినిమం 10 లక్షల నుంచి 50 లక్షల వరకు ఈరోజు వారి ఖాతాల్లో జమ అయినవి. ఇవన్నీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు దాచుకున్న డబ్బులే అయినప్పటికీ గత ప్రభుత్వం చెల్లించకుండా బకాయిలు ఉంచడం వలన ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడ్డారు. సో కూటమి ప్రభుత్వం ఆ బకాయిలను చెల్లించి వారి జీవితాల్లో సంతోషాన్ని అయితే నింపారు. 6,200 కోట్ల బకాయిల మేరకు విడుదల. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ చెల్లింపులు ఈ నెల 26వ తేదీ సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు జమ అయ్యేలాగా అధికారులు చర్యలు.